నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఆధ్యాత్మిక గురువు, బంజారాల ఆరాధ్య దైవం, బలవంతపు మత మార్పిడిల నుండి బంజారాలను కాపాడి హిందూ ధర్మం గొప్పతనం తెలియజేయడానికి జన్మించిన మహానుభావుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజు గారి యొక్క 286వ జయంతిని వరంగల్ పట్టణ ప్రజలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. అనేక మంది బంజారా సోదరులు టీచర్స్ కాలనీ నుండి నాయుడు పంపు ప్రధాన రహదారి మీదుగా బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సద్గురు సేవాలాల్ చిత్రపటాన్ని రథంపై ఊరేగిస్తూ భారీ శోభాయాత్ర నిర్వహించారు.
నమస్తే, ఈరోజు మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం సద్గురు సేవాలాల్ గారి 286 జయంతి జన్మదిన వేడుకలకు అంగరంగ వైభవంగా మన బంజారా సోదరు సోదరుమణులు వాళ్ళ నృత్యాలతో, డీజే పాటలతో టీచర్స్ కాలనీ నుంచి నాయుడు పెట్రోల్ పంపు వరకు తరలి వచ్చారు. వేలాది మందితో ర్యాలీ తీయడం జరిగింది. మరి ఈ సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి.
జై గోర్, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ తల్లి పేరు ధర్మయ్యాడి, తండ్రి పేరు భీమా నాయక్. జన్మస్థలం వచ్చేసి గుత్తి బళ్ళారి సేవాగఢ్లో జన్మించారు. ఆయన ఈ జయంతి 286వ జయంతి మనం జరుపుకుంటున్నాము ఈ ఇయర్ 2025లో. ఇంకా ఆయన మాకు మార్గదర్శకంగా చూపించారు, ముందు చూపు నడిపించారు.
సార్, ఇప్పుడు ఈ ప్రాంగణంలో మన సద్గురు సేవాలాల్ మహారాజ్ గారికి గుడి నిర్మాణం కోసం మీరు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. మరి ఆ కమిటీ ఎప్పుడు ఫామ్ చేస్తారు, ఎప్పుడు ఈ టెంపుల్ ని కంప్లీట్ చేస్తారు సార్?
సార్ జై సేవాలాల్ సార్. మేము ఈ రంగసాయిపేట నాయుడు పంపు ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి గోర్ బంజారా సమాజం మొత్తము ఈ కార్యక్రమాన్ని గత దాదాపు 7-8 సంవత్సరాలుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం సార్. మొదటగా ఇక్కడ ఈ కార్యక్రమం యొక్క స్థల పురాణం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి మా గోర్ సమాజం యొక్క ఆడవారి మా కళలోకి వెళ్ళి భగవంతుడు నేను ఇక్కడ వెలిశానని చెప్పేసి అనడంతో ఇక్కడ ఒక ఫస్ట్ ఏ మాత్రం లేకుండా ఒక రాయిని పెట్టుకొని ఇక్కడ పూజించేటువంటి క్రమంలో మాకు కొన్ని రోజుల తర్వాత నాకు విగ్రహం కూడా పెట్టండి, నన్ను పూజిస్తే మిమ్మల్ని కొంగు బంగారంగా చూసుకుంటా అని చెప్పేసి కళలోకి వచ్చి చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి మా పరివారము మా గోర్ సమాజం మొత్తం ఒకసారి ఒక గూటికి వచ్చేసి మాట్లాడి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని మేము నాందేడ్ నుండి ఈ విగ్రహాన్ని తెప్పించుకొని గత 4 సంవత్సరాలుగా, అంటే ఇంతకుముందు 4 సంవత్సరాలు ఒక రాయిని పూజించుకొని దాని తర్వాత ఒక 4 సంవత్సరాలు విగ్రహాన్ని సేవాలాల్ మహారాజు యొక్క విగ్రహాన్ని ఫోటో పెట్టుకొని విగ్రహాన్ని పెట్టుకొని పూజించడం జరుగుతా ఉంది సార్. ఇప్పటికీ కూడా ఈ గవర్నమెంట్ కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం అడ్డంకులు కలిగిస్తూ తర్వాత తర్వాత తదనంతరం కూడా వాళ్ళు కూడా రియలైజ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వారి యొక్క పాత్ర కూడా చాలా గొప్పగా ఉంది సార్. వారిని కూడా మేము ఈ కార్యక్రమాన్ని ప్రశంసిస్తా ఉన్నాం సార్. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇక్కడ మాకు స్థలం కూడా ఇప్పటికీ ఇంకా కొంత సందిగ్ధంలో ఉన్న సార్. కొన్ని యొక్క ఆటంకాలు కూడా కొందరు కొన్ని మిత్రులు కలిగిస్తా ఉన్నారు సార్. దానికి కూడా మనకు ఉన్నటువంటి ఇక్కడ ప్రభుత్వ అధికారులు కూడా వారు దాన్ని సానుకూలంగా స్పందించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తాము సార్. ఇంకొకటి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే ప్లేస్ ను కూడా, ఇదే ఆలయ ప్రాంగణాన్ని కూడా వాళ్ళు మాకు పర్మనెంట్ గా కేటాయించి ఇక్కడ ఒక గొప్ప మా సమాజానికి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక గోర్ బంజారా సమాజానికి ఒక ప్రభుత్వం ద్వారా నిర్వహించేటువంటి ఒక గుడి మనకు లేకపోవడం మాకు కొంచెం బాధ కలిగిస్తుంది సార్. అది ఇక్కడ ప్రపంచంలోనే ఇటువంటి విగ్రహము సేవాలాల్ ఇటువంటి రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడము ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి సార్. అందుకోసం దీనికి ప్రభుత్వం కూడా సహకరించి ఈ ఆలయ నిర్మాణానికి వారు కూడా ఒక ఫండ్ను కేటాయించి ఇక్కడ జాగను కూడా మాకు పట్టాను కేటాయించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రభుత్వాన్ని కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సార్. ఇందులో భాగంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మా గోర్ బంజారా సమాజానికి గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా దీనికి మా బంజారా కమ్యూనిటీ వాళ్ళకు ఒక స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇచ్చి ఇప్పుడు మమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు సార్. ఈ స్పెషల్ క్యాజువల్ లీవ్ కాకుండా దీన్ని ఒక జనరల్ హాలిడేగా ప్రకటించి ఈ మా బంజారా సమాజానికి ఉన్నటువంటి ఈ ఐక్యతను, ఈ ఐడెంటిటీని ప్రపంచం మొత్తం ఈ రోజు బడి ఎందుకు ఆగింది, వ్యవస్థలు ఎందుకు ఆగినాయంటే ఇవాళ గోర్ బంజారా సమాజము యొక్క ఐకాను సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి నిర్వహిస్తా ఉన్నారని చెప్పేసి అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ప్రపంచం మొత్తము ఈ రోజు సేవాలాల్ జయంతిని ఇది ఒక జనరల్ హాలిడేగా ప్రకటించాలని కోరుకుంటున్నాం సార్. మరి ఇంకొకటి, సేవాలాల్ జయంతి ఇదే క్రమంలో ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ప్రభుత్వ సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి గోర్ బంజారా సమాజంతో కానీ మన పక్కన ఉన్నటువంటి జిల్లాల యొక్క నాయకుల సహకారంతో కూడా ఇక్కడ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం sir. Thank you, thank you sir.